Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు రైతులందరూ కూడా rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు. ఈ rythu bharosa కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి మనకు డబ్బులు అయితే విడుదల చేస్తామని గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఆయన అర్హుల లిస్టును విడుదల చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక దీనికంటే ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి ప్రస్తుతానికి. ఇక ఈ రైతు రుణమాఫీ ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎవరికైతే 2 లక్షల రూపాయల రుణాలు అనేది మాఫీ కాలేదో వారందరికీ కూడా మనకు 2 లక్షల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. రైతులు ఒకసారి చెక్ చేసుకుని రుణమాఫీ డబ్బులను అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా రైతు భరోసాకు సంబంధించి లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికే ముందుగా డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడు వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటికే rythu bharosa కోసం ఎదురు చూస్తున్న వారికి మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక రైతులందరికీ కూడా ఆయన rythu bharosa నిధులకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ప్రస్తుతానికైతే రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 25 అంటే సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక రైతు రుణమాఫీ కింద ప్రస్తుతానికి 2 లక్షల రూపాయల పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేశారు. దాదాపు 2470 కోట్ల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ 2470 కోట్ల రూపాయలు పెండింగ్ రైతులు దాదాపు 5 లక్షల మంది రైతులకైతే ఈ యొక్క డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అంటే ఈ డిసెంబర్ చివరి వరకు కూడా ఈ యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ అవుతాయి. తర్వాత జనవరి మొదటి వారం నుంచి కూడా సంక్రాంతి కానుకగా రైతులకు rythu bharosa నిధులను విడుదల చేస్తామని కూడా cm revanth reddy గారు అయితే చెప్పారు. పెండింగ్ రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ రైతు రుణమాఫీ అనేది నెల చివరి వరకు కూడా జమ అవుతుంది. ఇక ఈ రైతు రుణమాఫీ అయిపోయిన తర్వాత మనకు rythu bharosa డబ్బులు పడతాయని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక దీనికంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, ఇటీవల కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక దీని తర్వాత మళ్ళీ చివరి వరకు రైతు రుణమాఫీ డబ్బులతో పాటుగా మనకు వచ్చే నెల అంటే జనవరి మొదటి వారం నుంచి కూడా rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7500 జమ rythu bharosa నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మీరు ఈ అసెంబ్లీ సమావేశంలో గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు అయితే ఉంటుంది, మేలు జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రభుత్వం దీనిపైన క్లారిటీ అయితే ఇచ్చేసింది. కాబట్టి మీరు rythu bharosa నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులందరికీ కూడా జనవరి మొదటి వారం నుంచి కూడా rythu bharosa డబ్బులు విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక మన దీనికి సంబంధించి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా హామీ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే తొందరగా రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ ప్రస్తుతానికి rythu runamafi పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయంటే rythu runamafi ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వారికైతే rythu runamafi పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ పెండింగ్ డబ్బులు రైతులందరూ కూడా తీసుకోవాలన్నమాట. ఇక ఎవరైతే ఈ పెండింగ్ అంటే గతంలో 5 లక్షల మందికి పైగా రైతులకు ఈ rythu bharosa నిధులు జమ కాలేదని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక వారందరికీ కూడా మన 2400 కోట్ల రూపాయలనైతే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన డిప్యూటీ సీఎం మంత్రి భట్టి విక్రమార్క గారు, cm revanth reddy గారు అయితే విడుదల చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి విజయోత్సవ సభలో అయితే ఆయన అమౌంట్ అనేది విడుదల చేశారనమాట. ప్రస్తుతానికి rythu runamafi డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ముందుగా ఈ rythu bharosa అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఆ పథకాలకు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అప్లై చేసుకోండి. ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన cm revanth reddy గారు. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటి వరకు ఏ పథకాలు అమలు చేస్తాం, ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన rythu runamafi డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక rythu runamafi కింద చూసుకుంటే చాలామందికి అయితే rythu runamafi డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక rythu runamafi దాదాపు 5 లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని, ఈ 5 లక్షల మంది రైతులకు కూడా యొక్క rythu runamafi డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో విడతల వారీగా 3 సార్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు 2 లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయి అన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు rythu bharosa నిధులు కూడా విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక గతంలో చూసుకుంటే కేవలం 5 ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు. ఇప్పుడైతే మనకు 20 ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదలవుతాయి. అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ, rythu bharosa రెండు ఉన్న వారికి అయితే ఒకేసారి rythu bharosa, రుణమాఫీ డబ్బులు రెండు పడతాయన్నమాట. లేదనుకుంటే rythu runamafi మాత్రమే పడుతుంది. ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు కూడా విడుదలయ్యాయి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17, 18 విడతల డబ్బులు కూడా ఎవరికైనా పడకుండా ఉంటే మీరు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు అయితే వచ్చేస్తాయి.